ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ జాతర అంటేనే సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తూ వస్తుంది. భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుకందుకొని ఉన్న శ్రీ పోలేరమ్మ జాతర మహోత్సవం గత యాభై ఏళ్లుగా సాంప్రదాయబద్ధంగా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ జాతర వేడుకలలో పాలు పంచుకునేందుకు నాయుడుపేట పట్టణం చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పాటు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కర్ణాటక ఇతర ప్రాంతాలలో స్థిరపడిన బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు జాతర సమయానికి నాయుడుపేటకు చేరుకుని అమ్మని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇంతటి ప్రాధాన్యత కలిగిన శ్రీ పోలేరమ్మ జాతర ఈ ఏడాది కొంతమంది వ్యక్తుల ఆధిపత్య వ్యవహార శైలితో సాంప్రదాయబద్ధంగా జరగాల్సిన జాతర అందుకు విరుద్ధంగా జరుగుతుందని, దీనివల్ల పట్టణంలో సమస్యలు తలెత్తడంతో పాటు జాతర విశిష్టత కోల్పోయే ప్రమాదం ఉందని పట్టణ ప్రజలు బహిరంగంగానే వాపోతున్నారు. కనీసం జాతరపై అవగాహన లేని వారికి జాతర నిర్వహణ బాధ్యతలు అప్పగించడం, ముఖ్య పాత్ర పోషించాల్సిన దేవాదాయ శాఖ అధికారులు జాతరకు తమకు ఏ సంబంధం లేదన్నట్లు అలసత్వం ప్రదర్శించినట్లు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జాతర మొదలైనప్పటికీ ఆ చుట్టుపక్కల దేవాదాయ శాఖ అధికారి కనిపించడం కోసం గమనార్హం. ఈ క్రమంలో సోమవారం నిర్వహించిన హుండీ లెక్కింపు సైతం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీనివాసబాబు వచ్చినప్పటికీ ఈవో గంటల తరబడి ఆలస్యంగా రావడంతో ఆయన కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో జాతర పీఠ ప్రతిష్ఠ చేసే క్రమంలో ముందుండి నడిపించాల్సిన ఈవోతో పాటు జాతర కమిటీ చైర్మన్ అక్కడ కనిపించకపోవడం గమనార్హం. జాతరను ఘట్టంలో కీలకంగా వ్యవహరించే ఆలయ వినమాల పెద్దకాపు అరవభూమి శ్రీనివాసులు రెడ్డికి సైతం పీఠం ఏర్పాటు విషయమై కనీస సమాచారం కూడా ఇవ్వకపోవడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జాతరను సాంప్రదాయబద్ధంగా నిర్వహించాలని ఇప్పటికే పలుమార్లు పెద్దకాపు జాతర నిర్వహణ కమిటీ సభ్యులతో పాటు దేవాదాయ శాఖ అధికారులకు సూచనలు చేసినప్పటికీ పట్టించుకోకపోవడం గమనార్హం. ఇదిలా ఉండగా జాతర నిర్వహణకు దేవాదాయ శాఖ ద్వారా మంజూరు చేసిన నిధులతో పాటు కమిటీ నిర్వాహకులు చేసిన దండకాల నగదును సైతం దుర్వినియోగం చేస్తున్నట్లు బహిరంగంగానే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అమ్మని పీఠం ఏర్పాటు చేసేందుకు అదే ప్రాంతంలో దండకాలు చేయడంపై భక్తులు మండిపడుతున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.